ప్రస్తుతం tollywood లో ఉన్న టాప్ 5 కొరియోగ్రాఫర్లో jani master ఒకరు. ఇప్పటికే తెలుగులోని స్టార్ హీరోలందరికీ అదిరిపోయే డాన్స్ మూమెంట్స్ ను కంపోజ్ చేసి క్రేజీ డాన్స్ కొరియోగ్రాఫర్ గా మారిపోయారు. మెగా ఫ్యామిలీకి సంబంధించి రామ్ చరణ్, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోలకు డాన్స్ మూమెంట్స్ అందించారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న ఖైదీ నెంబర్ 150 చిత్రంలోని ఓ పాటకు jani master డాన్స్ కొరియోగ్రఫీ చేస్తున్నారు. ఈ పాట షూటింగ్ కోసం చిత్ర యూనిట్ యూరోప్లోని స్లోవేనియా, క్రొయేషియా ప్రాంతాల్లో చిత్రీకరిస్తున్నారు. అయితే చిరంజీవికి డాన్స్ కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చినందుకు jani master చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. తనకి ఈ అవకాశం వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానంటూ ఓ వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. మరి మెగాస్టార్ కోసం jani master ఎలాంటి స్టెప్పులు కంపోజ్ చేస్తున్నాడో చూడాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే. వివి వినాయక్ దర్శకత్వంలో కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ పై రామ్ చరణ్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేయనున్నారు.